సీతారామరాజు గారు నమస్కారం.
నమస్తే అండి.
మీ రామగ్రామం నుంచి రావణలంక దాకా రారాకా అనొచ్చా?
<laughs> నేనైతే ఫుల్‌గానే పిలుస్తాను.
<laughs>
సో, మీ ఇష్టం. మీ కంఫర్ట్.
ఓకే, నేను ఫుల్గానే పిలుస్తాను. అయితే మీ రామగ్రామం నుంచి రావణలంక దాకా మీ మొదటి నవల, మీరు రాసిన మొదటి నవల గురించి, బయటకు వచ్చిన మొదటి నవల.
అవునండి. బయటకొచ్చిన మొదటి నవల.
ఓకే, నవల గురించి మనం మాట్లాడుకోబోయే ముందర మీ కుటుంబ నేపథ్యం గురించి కొంచెం చెప్తారా?
మా ఊరు వచ్చేసి బుట్టాయిగూడెం అండి. సో, పశ్చిమ గోదావరి జిల్లాలో ఉంటుంది. సో, ఒక పార్ట్ ఆఫ్ పక్కకు ఉంటుందన్నమాట. ఈవెన్ పశ్చిమ గోదావరి జిల్లా వాళ్ళే, అరే మీది తెలంగాణయా ఈస్ట్ గోదావరి అని అడుగుతారనమాట. అంత ట్రైబల్ ఏరియా అనమాట, పక్కకు ఉంటుంది. విత్ ఇన్ బార్డర్ తెలంగాణకు వచ్చేసి మీకు అరౌండ్ ఒక 20 కిలోమీటర్స్ బార్డర్ అంతే మా ఊరు. సో ఫారెస్ట్ లో ఉంటుంది అనమాట. ఈవెన్ మా ఊళ్ళో కూడా ఏంటంటే మీకు భక్త కన్నప్ప సినిమా ఉంది. స్టార్టింగ్ ఫస్ట్ కొబ్బరికాయ కొట్టినప్పటి నుంచి గుమ్మడికాయ కొట్టే వరకు మొత్తం అంతా మా ఊళ్ళోనే తీశారు సినిమా. సో అలా చాలా సినిమాలు చేసేవాళ్ళు అనమాట మా ఊళ్ళో. స్టిల్ ఈ రోజు కూడా ఫారెస్ట్ కి సంబంధించి ఏమైనా కావాలంటే మా ఊరు వచ్చి వెళ్తుంటారు చాలా మంది డైరెక్టర్లు కానీ అందరూ వచ్చి చూసుకుని వెళ్తుంటారు అనమాట. ఈవెన్ కరాటం రాంబాబు గారు అని చెప్పేసి దేవుళ్ళు సినిమా ఉంటుంది. ఆయన మా ఊరే అనమాట నిర్మాత ఆయన. సో అలా సినిమాతో చిన్న చిన్న సంబంధాలు ఉంటాయి అనమాట, మరీ పెద్ద కదా కానీ. ఊళ్ళో థియేటరు, సినిమా థియేటరు అన్నీ ఏంటంటే even west Godavari east Godavari వాళ్ళకి ప్రతిదీ సినిమా వైపు నడిపింది అనమాట. మనం వద్దనుకున్నాం అనుకున్న అందరి దగ్గర కథలు ఉంటాయి, అందరి దగ్గరికి సినిమా అంబిషన్స్ ఉంటాయి అనమాట గోదావరి జిల్లా వాళ్ళకి. సో నేను కూడా ఏం ఎస్కేప్ అవ్వలేదు, నేను అదే ఫ్లోలో ఉన్నాను అనమాట. అండ్ ఫోర్త్ స్టాండర్డ్ ఫిఫ్త్ standard అంటే 4వ తరగతి 5వ తరగతి అప్పుడు చదువుతున్నప్పుడే మా ఇంటి పక్కన ఒక టీచర్ గారు ఉంటారు అనమాట. సో బేబీ టీచర్ గారు అంటారు, ఆవిడ పేరు సత్యవాణి. సో ఆవిడ వెంట రెగ్యులర్ గా మా ఇంటికి వస్తుంటారు. ఆవిడ అరే పొద్దున్న లేచి అలా కూర్చోపోతే ఇంటికి వచ్చి పేపర్ చదువుకోవచ్చు, రోజు పేపర్ పడుతుంది ఇంటికాడ అని చెప్పేవారు అనమాట. సో ఆ ఏజ్ నుంచి కూడా నేను ఆ ఇంటికి వెళ్తే ఫస్ట్ వాళ్ళు చదవడం అనేసి పేపర్ నాకు ఇచ్చేవాళ్ళు, న్యూస్ పేపరు. సో నన్ను ఎవరైనా సరే ఏం చదువుకున్నారని అడిగితే మా ఊరు లైబ్రరీని చదివానని చెప్తా నేను. నేను యాక్చువల్గా మా ఊరు తర్వాత నేను హైదరాబాద్ జాబ్ కోసం వచ్చానండి. వచ్చిన తర్వాత నేను ఏ జాబ్ చేసినా సరే ఒక 6 నెలలు చేసేవాడిని. నాకు ఫస్ట్ నుంచి యాక్చువల్గా నేను ఫ్రెండ్స్ అందరికీ చాలా స్ట్రిక్ట్గా చెప్పేవాడిని అనమాట. లవ్, సినిమా, బిజినెస్, పాలిటిక్స్ అని ఇది నా లైఫ్ అని చెప్తా ఎప్పుడైనా ఎవరికైనా. నాది love marriage and very happy marriage. ఇక్కడికి వచ్చిన తర్వాత చిన్న చిన్న జాబ్లు ఏంటంటే సర్వైవింగ్ కోసం చేశాను తప్ప ఏది సీరియస్గా చేయలేదు ఎనీ డే నేను. తర్వాత వేరే కజిన్ ద్వారా నేను రియల్ ఎస్టేట్లోకి వచ్చాను. ఒక 5 years ఒక కంపెనీలో వర్క్ చేశాను. కలిదిండి గ్రూప్ అని చెప్పేసి వాళ్ళ దగ్గర వర్క్ చేశాను. రమేష్ రాజు గారు ఉంటారు. సో ఆయన దగ్గర వర్క్ చేశాను. 5 years తర్వాత నేను బయటకు వచ్చి ఓన్గా సెటప్ స్టార్ట్ చేసుకున్నాను అనమాట. సో చేసుకున్నాక బిజినెస్ కెరీర్ స్టార్ట్ అయ్యింది. రియల్లీ హ్యాపీ అనమాట యాక్చువల్గా. అంటే మా ఊరు నుంచి నేను వచ్చిన దానికి ఇప్పుడు నేనున్న పొజిషన్కి సంబంధం లేదనమాట అసలు. అంటే ఆ రోజు నేను లైఫ్ టైం డ్రీమ్స్ అనుకున్న ఈ అన్నీ కూడా ఈ రోజు నాకు బేసిక్ థింగ్స్ అనమాట జనరల్గా.
మీరు అసలు రాయడం అనేది ఎందుకు మొదలు పెట్టారు?
ఎందుకు అంటే ఏం లేదు. యాక్చువల్లీ తెలుసు కదండీ మాకు. అంటే చెప్పాను ఈస్ట్ గోదావరి, వెస్ట్ గోదావరిలో అందరి దగ్గర కథలుంటాయి. సగం మంది రాయరు. మిగతా సగం మంది రాసి పక్కన పెట్టుకుంటారు. నేను దాంట్లో ఒకనే రాయాలనిపించింది బేసిక్‌గా. నాకిష్టం అనమాట అండి రాయడం. నాకు నా రియల్ ఎస్టేట్ దాంట్లోనూ లేదా నాకు నా బిజినెస్ దాంట్లో ఉన్న దీనికి రాయడం అనేది, చదవడం అనేది గ్రేట్ ఎస్కేప్ అనమాట లిటరల్‌గా. అండ్ నాకు పర్సనల్‌గా బాగా ఇష్టం అనమాట. బుక్స్ చదువుకోవడం గాని, స్టోరీస్ రాసుకోవడం గాని. సో, నేను ఎట్ ఎ టైమ్ ఒక 2, 3 బుక్స్ చదువుతుంటాను. ఎట్ ఎ టైమ్ 2, 3 స్టోరీస్ రాసుకుంటుంటాను. సో, ఎందుకు మొదలెట్టారంటే తెలవదు. బట్ మొదలెట్టాననమాట. అది హ్యాపీనెస్ ఇస్తది. బేసిక్‌గా ఏంటంటే ఆహ్, ఓ ఓ ఏదైనా ఒక రోజు కూర్చొని ఒక 4 పేజీలు రాసుకొని, 4 పేజీలు టైప్ చేసుకుంటే, ఆ రోజు మనం లైఫ్‌లో ఏదో సాధించినట్టు చాలా హ్యాపీగా.
<chuckles>
అంటే ఎవరితోని సంబంధం, అది బయటికి తీసుకొస్తామా లేదా అన్నది నాకు సంబంధం లేదు బేసిక్‌గా.
కరెక్ట్. కరెక్ట్. హ్మ్.
అండ్ నేను జస్ట్ ఎప్పుడో ఒక 1 వీక్ 10 డేస్ బ్యాక్ ఎప్పుడో ఇల్లు క్లీన్ చేసినప్పుడు కూడా మీరు చెప్తే నమ్మరు.
హ్మ్.
నేను ఎప్పుడో రాసిన ఈ బుక్స్ ఒక 20, 30 బుక్స్ పాడేసి ఉంటా స్టోరీస్. సో, అంటే టైప్ చేసే టైమ్ ఉండాలి. నా తెలుగు నాకు తప్ప ఎవడికి అర్థం అవ్వదు. పోనీ టైప్ చేయమని ఇద్దామంటే అంత దరిద్రంగా ఉంటది నా రైటింగ్. <chuckles> సో
మీ తెలుగు దరిద్రంగా ఉండదు. బహుశా మీ రాత సరిగా ఉండదేమో.
అది మంచి పాయింట్ చెప్పారు. యాక్చువల్‌గా ఏంటంటే చాలా మంది చెప్తారనమాట. రైటర్స్ రైటింగ్ అనేది అలాగే ఉంటది. ఐడియా చచ్చిపోకూడదని చాలా ఫాస్ట్‌గా రాస్తారని చెప్పి. నేను 100% ఒప్పుకుంటాను దానికి. ఎందుకంటే నాకు ఐడియా చచ్చిపోద్దేమో అని గీసేస్తుంటా. టప టప టపమని ఎక్కడ ఆ ఫ్లో మిస్ అవ్వకూడదని చెప్పేసి.
<laughs>
అది ఆ 2, 3 రోజుల్లో టైప్ చేసుకుంటేనే నాకైనా గుర్తుంటది. ఓ 1 వీక్ తర్వాత చూస్తే ఏం రాశానురా ఇక్కడ అని చెప్పేసి అనుకుంటానన్నమాట నేను.
అంటే అది చేతి రాతతో ఉన్న ఇబ్బంది అంతే. <chuckles> ఓకే.
అవునవును. ఈవెన్ ఒకసారి నేను చాలా మందికి చెప్తా. ఒకరోజు నేను ఇంట్లో కూర్చొని స్టోరీ రాసుకుంటున్నా ఇలా ఫాస్ట్‌గా. పాపం స్లోగా మా అమ్మొచ్చి ఎనకాల చూస్తుందన్నమాట. చూసి ఏ భాషలో రాస్తున్నావురా అని అడిగింది. <chuckles> ఓకే అమ్మా.
<laughs>
తెలుగే అది.
తర్వాత మీరు స్క్రిప్ట్ రైటింగ్ చేసారా? అంటే స్క్రిప్ట్ రాసారా దేనికైనా?
స్క్రిప్ట్ రాసానంటే స్క్రిప్ట్ రైటింగ్‌లో పార్ట్ అన్నమాట నేను కూడా. సో, మూవీ నేమ్ ఎందుకులెండి గాని బట్ హ్యాపీ అన్నమాట మూవీ. అంటే happy in the sense cinema పేరు హ్యాపీ కాదు.
ఓకే.
సో, నేను హ్యాపీ యాక్చువల్‌గా. సో, ఓ 6 మంత్స్ అలా మూవీకి వర్క్ చేసిన తర్వాత నాకేంటంటే it will take time అండి యాక్చువల్‌గా సినిమాలు ఇయన్నీ కూడా. మంచి ఏజ్‌లో ఉన్నప్పుడు మనం మంచి ఎనర్జిటిక్ ఇయర్స్ అన్ని పోగొట్టుకోవడం కరెక్ట్ కాదనిపించింది నాకు సడెన్‌గా ఎందుకో వన్ డే. సో, నాకు ఈక్వల్ ఇష్టాలు. ఈ బిజినెస్, పాలిటిక్స్, సినిమా ఇయన్నీ ఈక్వల్ ఇష్టాలన్నమాట. ఏది ఒక పాయింట్ ఎక్కువ ఉండదు, తక్కువ ఉండదు. సో, ఇలా కాదని చెప్పేసి నేను I'm back to business అనమాట అండి. సో, ఇప్పుడు 100% కాన్సంట్రేషన్ దాని మీదే. సో, ఈ సినిమాలన్నీ రాసుకుంటూ ఉంటాను అనమాట. ఇప్పుడు రాసుకుంటాను, పెట్టుకుంటాను. ఇంకా అది పర్సనల్ ఇష్టం కాబట్టి అంతే. ఎవరికీ ప్రూవ్ చేయాల్సిన అవసరం ఉండదు. But yeah! Happy.
ఇప్పుడు మీ పుస్తకానికి వస్తే యాజ్ అ రీడరు, పుస్తకం సరే ఎగ్జిబిషన్లో తీసుకొని ఇంటికి వచ్చి కూర్చున్న తర్వాత దాదాపు 2 గంటలు ఎక్కడ కూడా ఆపకుండా చదివించింది పుస్తకం.
అవును.
అంటే ఎంత పేస్ ఉందంటే దాంట్లో, మామూలుగా ఇప్పుడు ఎంటర్టైన్ చేసే సినిమాలు, కాలక్షేపం కోసం కానీ ఎంటర్టైన్మెంట్ కోసం మనం వెళ్ళే సినిమాలు పేస్ ఉందనుకోండి, ఎక్కడ అసలు మనం లాజిక్ల కోసం కూడా చూడం, ఎంటర్టైన్ చేస్తుందా లేదా అనేదే ప్రధానం.
అవునండి. అవును. అవునవునండి.
అది చాలా చక్కగా చేసింది పుస్తకం. ఇంకోటి ఏంటంటే ఇప్పుడు రైటర్స్తో, పబ్లిషర్స్తో పాడ్కాస్ట్లో మాట్లాడుతుంటే ఎందుకు రీడర్స్ తగ్గిపోతున్నారు, అంటే రీడర్స్ చదివే వాళ్ళు తక్కువ అవుతున్నారు అనే దానికి ఒక కారణం ఏం చెప్తారంటే, సాహిత్యం కూడా కొత్త పాఠకుల్ని తీసుకురావాలి.
అవును. అవును. అవునండి.
ఆ కొత్త పాఠకుల్ని తీసుకురావాలంటే వాళ్ళని తీసుకొచ్చే ఏకైక మార్గం ఏంటంటే ఇట్లా ఎంటర్టైనింగ్గా ఫిక్షన్ ఉండటం. దానికి రకరకాల పేర్లు పెడతారు, పల్ప్ ఫిక్షన్ అంటారు, ఇంకోటి అంటారు, ఇంకోటి అంటారు. వాళ్ళందరూ చెప్పేది ఏంటంటే ఎంటర్టైన్ చేసే ఫిక్షన్ రావాలి, సాహిత్యం రావాలి, దానివల్ల యంగర్ ఏజ్ నుంచి చదవటం మొదలు పెడతారు.
అవునండి.
అంటే 16-17 ఏళ్ళ నుంచి చదవడం మొదలు పెడతారు. తర్వాత వాళ్ళు వేరే సాహిత్యం వైపు కూడా మళ్ళుతారు అనేది అందరూ చెప్పే విషయం అన్నమాట.
అవును.
సో ఇలాంటి పుస్తకాలు రావాలి, ఇంకా ఎక్కువ రావాలి.
అవునండి. నేను రాసిన రోజులైతే ఇలాగే రాస్తానండి.
ఈ పుస్తకం థీము థ్రిల్లర్ లానే రాశారు అంతా కూడా, ఏదో ఒక నిధి కోసం అన్వేషణ అని చెప్పి రాశారు. ఈ థీమ్ ఎలా డిసైడ్ చేసుకున్నారు మీరు? తర్వాత దీంట్లో నవల్లోకి వస్తే మీరు దాదాపు సగం భారతదేశం తిప్పేశారు చదివే వాళ్ళని. ఆంధ్ర, తెలంగాణ, మధ్యలో తమిళనాడు, ఛత్తీస్గఢ్, ఒరిస్సా, జార్ఖండ్ అన్ని.
మయన్మార్, బంగ్లాదేశ్, బ్యాంకాక్. అవునండి.
థీమ్ అనుకున్న తర్వాత ఎలా డెవలప్ అయింది?
లైక్ ఇప్పుడు నేను ఇంకో నవల రాయడం స్టార్ట్ చేశానండి. ఓకేనండి. అంటే రాయడం స్టార్ట్ చేశాను. బట్ దాని గురించి ఆలోచించడం స్టార్ట్ చేసి నేను 2 years అయింది. దానికి చాలా డిఫరెన్స్ ఉందన్నమాట నాకు జనరల్‌గా. సో, నేను ఒక పాయింట్ ఇప్పుడు నాకు యాక్చువల్‌గా నేను మీరు చెప్తే నంబర్ దగ్గర దగ్గర 1, 2, 3, 4 2 నవల్స్, 3 సినిమా స్క్రిప్ట్లు ఆలోచిస్తున్నా ఆల్మోస్ట్ ఒక 2 years నుంచి. అవి బ్రెయిన్‌లోనే ఉంటాయన్నమాట అండి. నేను ట్రావెల్ చేస్తా. ట్రావెల్ చేసినప్పుడు ఓకే, ఇది ఎలా ఉంటే ఎలా ఉంటుంది, ఇది ఎలా ఉంటుంది, ఎలా ఉంటుందని అలా ఆలోచించుకుంటూ ఉంటా. సో, నాతో పాటు ఎక్కడ ట్రావెల్‌కెళ్ళినా సరే we are very happy and friendly అనమాట. నేను మా వైఫ్ అగస్త్య వెళ్ళినప్పుడు మా ఫ్రెండ్స్ ఎవరో ఒకళ్ళు వస్తుంటారు. ఒక ఇద్దరిని తీసుకెళ్తాం. మొత్తం నలుగురం కార్లో వెళ్ళి లాంగ్ ట్రిప్‌లు వెళ్తాం బాగా. వెళ్ళినప్పుడు నేను కథలు చెప్తుంటా వాళ్ళకి కూర్చోబెట్టి. సో, ఇలా ఉంటది, ఇలా ఉంటది, ఇలా ఉంటది, ఇలా ఉంటది అని చెప్పి చెప్తుంటా. అలా భలే ఉందన్న భలే అంటే సో, అలా నేను డెవలప్ చేసి, డెవలప్ చేసి ఎప్పుడో 1 ఇయర్‌కో, 2 ఇయర్స్‌కో రాయడం మొదలు పెడతా. అది ఫ్లో ఆగదనమాట నాకు. I'm blessed అనమాట నాకు. సో, ఆ రాసుకుంటున్నప్పుడు ఏదైనా కొత్తగా యాడ్ అవుతుంది తప్ప, మరీ 100% మారిపోయే వేరియేషన్‌లు అయితే గనక రాయననమాట జనరల్‌గా. సో, ఆ రాసుకుంటున్నప్పుడు కామెడీ యాడ్ అవుతుంది. ఒక క్యారెక్టర్ మాట్లాడేటప్పుడు ఇంకో క్యారెక్టర్ మాట్లాడినప్పుడు కామెడీ యాడ్ అవ్వచ్చు. లేదు ఇక్కడ ఒక క్యారెక్టర్‌కు నీడ్ అయితే గనక ఇంకొంచెం ఎక్స్‌టెన్షన్ పెరిగే ఛాన్స్ ఉంది అనుకున్నప్పుడు నవల కాబట్టి నేను అంటే ఏది రాసినా కొంచెం పెద్ద ఒక 250 పేజెస్ అలా రాద్దాం అనే ఉద్దేశంలో ఉంటాను కాబట్టి, సో, ఇంకో క్యారెక్టర్ యాడ్ చేస్తే గనక కొంచెం మనం ఇంకొంచెం ఎంగేజింగ్‌గా కొన్ని రోజులు చేయొచ్చు, కొన్ని పేజెస్ చేయొచ్చు అనిపించినప్పుడు అది యాడ్ చేస్తాననమాట అండి. ఎస్పెషల్లీ ఇంకా రామగ్రామ గురించి వచ్చినప్పుడు యాక్చువల్‌గా నాకు భలే గుర్తనమాట అండి. ఒక డైరెక్టర్ అంటే మిడిల్ క్లాస్ మెలోడీస్ డైరెక్టర్ ఉంటారండి. ఎవరు మన వినోద్ అనంతోజు అని చెప్పేసి. గుడ్ ఫ్రెండ్ ఆఫ్ మైన్ అనమాట. ఆయన స్టార్టింగ్ పరిచయం అయినప్పుడు అంటే అప్పుడు సినిమా చేయలేదు. ఒక 4-5 ఇయర్స్ బ్యాక్ అనుకుంటా. నేను ఈ నవల మొత్తం ఒక డ్రాఫ్ట్‌లా రాసి పెట్టుకున్నప్పుడు వేరే ఫ్రెండ్ ద్వారా కలిసి ఆయనకి ఇచ్చాను యాక్చువల్‌గా నేను. ఇచ్చి భయ్యా ఒకసారి చదవండి ఎలా ఉంది అంటే ఆయన చదువుతానని చెప్పారు. అయిపోయింది. ఒక 1 వీక్ తర్వాత భయ్యా మిమ్మల్ని ఒకసారి కలవాలి మీరు రండి అంటే వెళ్ళాను అనమాట. లిటరల్‌గా చందానగర్ బస్ స్టాప్ దగ్గర ఎక్కడో ఆయన ఊరు వెళ్తా ఆగితే వెళ్తే ఆయన కనపడగానే ఆయన గట్టిగా హగ్ చేసుకుని, అసలు భలే రాసావు భయ్యా నువ్వు, నాకు పిచ్చ నచ్చేసింది అసలు. నేను ఒక యండమూరి గారు, ఒక యద్దనపూడి సులోచనారాణి గారు, సో ఈ స్టాండర్డ్స్ లో నాకు అనిపించిన బుక్ ఇదే అసలు ఈ మధ్యకాలంలో, అసలు ఎంత బాగుంది అసలు భలే రాసావు నువ్వు అని చెప్తే నాకు ఫస్ట్ వచ్చిన బయట నుంచి వచ్చిన అప్రిజియేషన్ అనమాట. ఫ్రెండ్స్ అంటారా ఓకే ఫైన్ చెప్తారు, వాళ్ళని అంటే ఇష్టం ఉంటది, లేదంటే ఫస్ట్ స్టోరీస్ నచ్చుతాయి కాబట్టి ఓకే ఫైన్, బట్ అవసరం లేదు కదండి ఎవరికి ఇక్కడ ఒక ఇండివిజువల్ పిలిచి అలాగా ఫోన్ లో కాదు కలిసి చెప్తానని చెప్పేసి. ఈవెన్ మళ్ళీ చదువుతున్నారు యాక్చువల్గా. మొన్న ఇచ్చాను బుక్ ఆయనకి మళ్ళీ చదవమని చెప్పి, చాలా ఇయర్స్ అయిపోయింది మళ్ళీ చదివి మంచి రివ్యూ రాస్తాను దీనికి అని చెప్పి మళ్ళీ చదువుతున్నారు.
ఇది ఎంతకాలం క్రితం జరిగింది ఇది ఆయన చదవటం ఈ నవల?
అరౌండ్ 4 ఇయర్స్ అయి ఉండొచ్చండి.
ఓ 4 ఇయర్స్ తర్వాత మళ్ళీ ఇప్పుడు పబ్లిష్ చేశారు మీరు.
అవునండి, ఇప్పుడు పబ్లిష్ చేశానండి. యాక్చువల్గా నేను చెప్తున్నాను కదా, నేను ఎప్పటి నుంచో రాసి పెట్టుకుంటాను, రెగ్యులర్గా స్టోరీస్ రాసి పెట్టుకుంటా. సో ఇక్కడి నుంచి పబ్లికేషన్స్కి వెళ్ళాలంటే గ్యాప్ ఉంటుంది చూడండి, ఆ గ్యాప్ అనేది ఈ బుక్కి సడన్ గా క్లియర్ అయింది ఆ గ్యాప్. నాకు ఒకటి దీని విషయంలో బుక్ పబ్లికేషన్ విషయంలో ఒకటి 100% బద్ధకం ఉంటది. రీజన్ ఏంటంటే బద్ధకం అని చెప్పాలంటే టైం ఉండదండి యాక్చువల్గా ఓపెన్ చెప్పాలంటే. నేను నా రియల్ ఎస్టేట్ పనులు, నేను సిరీస్లు చూసుకోవడానికి, నేను బుక్స్ చదువుకోవడానికి, నేను రాసుకుని నేను హ్యాపీ ఫీల్ అవడానికి, దీనికి నా టైం హ్యాపీగా సరిపోద్ది. ఇప్పుడు అగస్త్య గారు ఫుల్ఫిల్ చేసేస్తాడు రిమైనింగ్ టైం.
ఓకే.
సో లక్కీలీ అర్థం చేసుకునే ఇప్పుడు శ్రీనాథ్ అని ఒక ఫ్రెండ్ ఉన్నాడు అనమాట అండి. సో తను లేదు ఇలా అజు పబ్లికేషన్ మళ్ళీ అన్నారు కదా వాళ్ళకి చెప్తాను, ఎన్ని రోజులు అలా రాసి పెట్టుకుంటారు స్టోరీస్ అన్ని చెప్తానని చెప్పేసి వాళ్ళకి చెప్పారనమాట అజు వాళ్ళకి.
దీంట్లో చాలా క్యారెక్టర్స్ ఉన్నాయి యాక్చువల్లీ. నేను చదవడం మొదలుపెట్టిన తర్వాత సగం వచ్చాక ఈయన ఇన్ని క్యారెక్టర్లు యాడ్ చేసుకుంటూ వెళ్తున్నాడు, యాడ్ చేసుకుంటూ వెళ్తున్నాడు, పుస్తకం ఏమో 250 పేజీలు కూడా లేదు ఆల్మోస్ట్. ఎలా ఎండ్ చేస్తాడంటే సాటిస్ఫాక్టరీగానే ఎండ్ చేశారు, కానీ చాలా క్యారెక్టర్స్ ఇంట్రడ్యూస్ చేసుకుంటూ వచ్చారు మీరు.
బుక్ చదివాక నాకు కొంతమంది కాల్ చేశారనమాట. బా సడన్ గా అయిపోయిందండి అన్న బుక్, సడన్ గా అయిపోయిందండి అన్న బుక్. ఓకే, నీకు సడన్ గా బుక్ అయిపోయింది, 250 పేజీల పుస్తకం కూడా నీకు సడన్ గా అయిపోయింది అనిపించిందంటే నువ్వు అక్కడి దాకా చాలా హ్యాపీగా ఎంగేజింగ్ గా చదువుతున్నావు అనమాట, which is good. రెండు, ఏ స్టోరీ ఎక్కడొక్కడ అవ్వాలి, అది అక్కడ అయిపోయి లిటరల్ గా హ్యాపీ. సో ఇంకా ఆయన ఫోన్ చేసి, ఎందుకు రాజు గారు అక్కడ బయటికి తీయలేదు, అక్కడే వదిలేశారు, అందరిని అక్కడే సెటిల్ చేసుకోరంటే పార్ట్ 2 రాసుకుంటానికి చాలా హ్యాపీగా ఉంటది, రాద్దాం ఎప్పుడైనా క్వశ్చన్ అని చెప్పి చెప్పాను. అండ్ క్యారెక్టర్లు అంటే ఇప్పుడు అవన్నీ రాస్తున్నప్పుడే యాడ్ అయినాయి సార్, ఒకదానికి ఒకదానికి హెల్ప్ అయ్యే తప్ప అన్వాంటెడ్ గా వచ్చిన క్యారెక్టర్లు అంటూ ఏం లేవండి. బేసిక్ ఒకళ్ళ జర్నీని షేర్ చేసుకోవడానికి ఒక క్యారెక్టర్, బ్యాక్ స్టోరీస్ చెప్పడానికి ఒక క్యారెక్టర్, అందరి స్టోరీస్ ని అందరి బాధల్ని వినడానికి నానిగడి క్యారెక్టర్. అంటే మోస్ట్ ఎంటర్టైనింగ్ పర్సన్ కి ప్రపంచంలో వాళ్ళు అందరి బాధలు ఆడికే చెప్తుంటే ఇంకా ఆడు ఎలా రియాక్ట్ అవుతుంటాడండి? ఆడికి తెలిసింది ఎంటర్టైన్మెంట్ తప్ప ఏం తెలవదు బేసిక్ గా. ఆడికి అందరి బాధలు చెప్తుంటారు, వాళ్ళందరికీ ఎస్కేప్. అండ్ జనరల్ గా బయట కూడా సార్, ఇప్పుడు మీకు నవ్వుతా మాట్లాడే వాళ్ళ దగ్గర నలుగురు ఉంటారు సార్. ఈ నీడే మనం నవ్వుతా మాట్లాడతాము, మనం ఉన్న విషయాన్ని ఎంతవరకు ఉండాలనుకుంటూ కోరుకుంటామో అంతవరకు ఉంటేనే మాత్రమే నలుగురు ఉంటారు సార్. నీడే మనుషులు కావాలి అనుకుంటే కనుక. లేదు కట్టు కట్టు మాట్లాడదాం, ఎంత అంత మాట్లాడదాం అనుకుంటే అంతే ఉంటారు సార్ జనాలు సరే. సో నవ్వుతూ మాట్లాడతాడు కాబట్టి నాని దగ్గర ఉంటాయి. మీరు అబ్జర్వ్ చేస్తే ఫస్ట్ పేజీ నానితో స్టార్ట్ అవుతుంది, లాస్ట్ పేజీ నానితో క్లోజ్ అవుతుంది. అసలు ఆడికి సంబంధం లేనిది, ఆ రోజు పొద్దున్న 8కో 9కో లేసే వరకు కూడా ఆడికి సంబంధం లేని జీవితం అంతా. దాన్ని ఎంగేజింగ్ గానే రాశాను అనిపించింది నాకైతే కనుక. ఆ క్యారెక్టర్ అంతా కూడా అలా ప్రాపర్ గా ఎక్కడ వాడాలి ఎక్కడ వాడతా. అవును
ఎంగేజింగ్ గా ఉంది. ఇంకోటి ఏంటంటే మీరేమి హీరోని చేయలేదు. నాని మన సినిమా సెన్స్ లో చూస్తే, తెలుగు సినిమాల సెన్స్ లో అతను హీరో కాదు దీనికి. ఫైటింగ్లు ఎక్కడ తుపాకీ పేల్చడం కూడా ఉంటుంది ఎక్కడ.
అవును, ఇచ్చేస్తాడు కానీ పక్క వాళ్ళకి ఇచ్చేసి ఇలాంటివన్నీ మనకి రావు, మేడంకి ఇవ్వండి గుండె అని చెప్పి మేడంకి ఇస్తాడు పక్కన. సో చేయాల్సిన అవసరం లేదండి. ఇప్పుడు యాక్చువల్గా ఏంటంటే సినిమా అంటే కనుక హీరో వర్షిప్ మీద నడుస్తాయి కాబట్టి, బిజినెస్ కాబట్టి ఓకే ఫైన్. ఈ నవల్స్ అట్లలో ఒకళ్ళే హీరో ఉండాలి, లేకపోతే కనుక వీళ్ళే ముందుకెళ్ళాలి ఇలా అంటూ ఏమి ఉండదని చెప్పేసి నేను అనుకుంటున్నాను అనమాట. యాక్చువల్లీ ఇప్పుడు ఇన్ఫాక్ట్ ఇప్పుడు ఇంకోటి రాస్తున్నాను యాక్చువల్గా స్టోరీ నేను. దాంట్లో అంటే ఒక క్యారెక్టర్ ఉందన్నమాట అండి. ఇంకా అది డబుల్ డబుల్ త్రిబుల్ నాని అనమాట. యాక్చువల్గా రీడర్ చేతిలోకి వెళ్ళిపోయినప్పుడు మీ చేతిలోకి వచ్చిన తర్వాత మీకేంటంటే నాని ఇప్పుడు వాడు మీరు అబ్జర్వ్ చేస్తే చాలా చోట్ల టీ తాగుదాం టీ తాగుదాం ఉంటుంది. నేను యాక్చువల్లీ టీ లవర్ అనమాట బేసిక్ గా. సో నాకు తెలవకుండానే ఎలా ఇన్ఫ్లుయెన్స్ ఉంటుంది. అందుకని మీరు మా వాళ్ళు చదివి అరే ఎన్నిసార్లు తాగించారు టీ దీంట్లో నువ్వు అని ఫోన్ చేశాడు ఫ్రెండ్ ఒకసారి. ఓహో ఓకే మర్చిపోయాను.
సో బట్ అవి నేను సిచ్యువేషన్ తగ్గట్టు రాసాను తప్ప సంబంధం లేకుండా ఎక్కడ టీ తాగుదాం అయితే రాయలేదు, నేను లైట్ తీసుకోని చెప్పా. సో నాకు పర్సనల్ ఏంటంటే అందరికీ కొంతమందికి నాని క్యారెక్టర్ బాగా నచ్చింది, కొంతమందికి అన్న పల్లవి ఎక్కడ ఉండదు చెప్పాను అసలు అని చెప్పి అడిగారు నాకు. సో ఒక్కొక్కరు నచ్చారు. బట్ నాకు పర్సనల్ గా సార్ యాక్చువల్గా ఈ చరిత్తు తరంగని స్టోరీ ఉంటుంది కదండి, నాకు చాలా ఇష్టమైన స్టోరీ అనమాట యాక్చువల్గా. ఈ ఎల్టీటీఈ కానీ ఎల్టీటీకి సంబంధించిన స్టోరీ కానీ మీరు చెప్తే నమ్మరు. నేను ఒక ఎల్టీటీఈ గురించి, శ్రీలంక తమిళం గురించి, వీళ్ళ గురించి వీళ్ళ గురించి ఒక 5000 పేజీలు చదివి ఉంటాను సార్ నేను.
అది నాకు ఇంట్రెస్టింగ్ అనిపించింది. యాక్చువల్గా ఏంటంటే ఈ నావల్లో రెండు నాకు ఇంట్రెస్టింగ్ అనిపించింది ఏంటంటే, మీరు ఒకటి ఎల్టీటీఏ గురించి దాని గురించి మాట్లాడారు, ఇంకోటి మధ్యలో సల్వాజుడుం గురించి కూడా ఒక బ్రీఫ్ ఇంటర్వ్యూ, ఇంకోటి వీళ్ళు ఇక్కడి నుంచి చెన్నై అదే రామేశ్వరం నుంచి వాళ్ళు శ్రీలంక వెళ్తారు, ఆ డీటెయిల్ కూడా రాశారు మీరు అక్కడ.
మీరు ఇప్పుడు రేపొద్దు నుంచి రాయమని స్టార్ట్ చేయమన్నా సరే విత్ ఇన్ 2 months లో నేను సల్వాజుడుం గురించి ఒక నవల రాయగలను, ఎల్టీటీఈ గురించి 10 నవల్స్ రాయగలను. సో అంత కంటెంట్ ఉందన్నమాట నా దగ్గర యాక్చువల్గా. వాళ్ళ గురించి చదివి చదివి, వాళ్ళ స్టోరీస్ చూసి చూసి, వాళ్ళ గురించి అంత చదివి మనం ఎక్స్పీరియన్స్ చేసి ఈ రెండు క్యారెక్టర్ని నేను ఇలా రాద్దామని వచ్చినప్పుడు నాకు ఎన్నిసార్లు అయినా సరే ఆ క్యారెక్టర్లు నచ్చుతాయి అనమాట యాక్చువల్గా. ఈవెన్ నేను నాకు రాద్దామని కూడా మొన్న యాక్చువల్ మొన్న కూడా వేరే ఫ్రెండ్తో అంటున్నాను అనమాట, జాఫ్నా స్టోరీస్ అని చెప్పేసి ఒకటి రాద్దాం అని ఉంది నవల యాక్చువల్గా నాకు. అండ్ తెలుగు పీపుల్ కనెక్ట్ అవుద్దా లేదా ఇవన్నీ సెకండ్ నవల కాబట్టి పెద్ద ఇబ్బంది ఏమి ఉండదు, మనం మన వేలో రాస్తాం కాబట్టి. సో అది బాగా హ్యాపీ ఇచ్చిన పార్ట్ అనమాట నాకైతే. అంటే ఈ బుక్ అంతా అయిపోయిన తర్వాత దేని గురించి హ్యాపీ ఫీల్ అవుతాం అంటే ఆ ఎల్టీటీఈ పార్ట్ గురించి హ్యాపీ ఫీల్ అవుతా అని చెప్తా. ఎందుకంటే నేను ఆ పార్ట్ ఎస్పెషల్లీ సల్వాజుడుము, ఎల్టీటీఈ ఇది దీని గురించి ఎన్ని అవర్స్ రాయగలను అని చెప్పి స్ట్రాంగ్ ఫీల్ అవుతాను అనమాట యాక్చువల్గా.
ఈ నవల రాసిన తర్వాత పబ్లికేషన్కి వెళ్ళబోయే ముందర ఎడిటింగ్ ఏమన్నా సలహాలు తీసుకున్నారా మీరు ఎవరికైనా ఇచ్చి ఒపీనియన్స్ తీసుకొని?
సలహాలు కాదు, నేను మళ్ళీ గారికి ఇచ్చానండి యాక్చువల్గా. అంటే ఇప్పుడు యాక్చువల్గా నాకు ఎలా అంటే ఒక్కొక్కళ్ళు ఒక్కో రైటింగ్ స్టైల్ అండి. సో ఆ రైటింగ్ స్టైల్లో కూడా కొన్ని ఏంటంటే రిపీటెడ్ వర్డ్స్ కానీ లేకపోతే కనుక కొంచెం అన్నారు చూసారని చెప్పేసి వెంట వెంటనే పెట్టి రీడర్కి ఆ రీడింగ్ ఎక్స్పీరియన్స్ ఎక్కడైనా మిస్ చేస్తున్నానేమో అనిపించి మళ్ళీ గారికి చెప్పి ఆయన నేను ఎడిట్ చేస్తానని చెప్పేసి పాపం నీట్గా చేశారు. కొంచెం నీట్గా చేశారు అనమాట. మళ్ళీ గారు చేశారు యాక్చువల్గా ఎడిట్ దాన్ని. సో మేము ఎంత జాగ్రత్తగా ఎన్ని చేసుకున్నా సరే చాలా అక్షర దోషాలు ఉన్నాయి, ఎన్ని రాసి పెట్టుకుంటున్నాం, సెకండ్ ఎడిషన్ వస్తుంది దాంట్లో మారుతున్నారని చెప్తా. దీంట్లో మంచి మంచి ఫన్నీ ఇన్సిడెంట్ చెప్తాను యాక్చువల్గా. నేను మీరు బుక్ చేశారు కాబట్టి దీంట్లో ఆ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు కూడా ఈ నాని క్యారెక్టర్ ఉంటుందండి జనరల్ గా. సో నాని క్యారెక్టర్ డోల్ నాని. సో ఆ నాని క్యారెక్టర్ ఉన్నప్పుడు మధ్యలో ఒక 2-3 చోట్ల బూతులు ఉంటాయి అన్నమాట.
సో, మాకు ఎలా అంటే చాలా జనరల్‌గా మాట్లాడుకుంటాం మేము వెస్ట్ గోదావరి అంటే మరీ పేరెంట్స్ ముందు మాట్లాడకపోయినా ఫ్రెండ్స్ మధ్యలో చాలా కామన్‌గా ఉంటాయన్నమాట వర్డ్స్ నాకు. ఇన్ని సంవత్సరాలు హైదరాబాద్ అయినా సరే నాకు పెద్ద స్లాంగ్ మారలేదు. నీళ్ళు కూడా మారలేదన్నమాట. <chuckles> సో, 2, 3 చోట్ల బూతులు రాసా లిటరల్‌గా నేను. చేస్తే <laughs> ఆళ్ళు రాజుగారు బుక్ అంతా బాగుంది కానీ ఏదో మంచి అన్నం తింటుంటే ఒక రాయిలా తగులుతున్నాయండి. ఆ 2 డైలాగులు తీసేయండి మీరు అని నవ్వారు. సో, అలా 2, 3 తీసేసాను అన్నమాట.
మళ్ళీ నాకు తెలుసు ఏది చేసినా చాలా చక్కగా చేస్తాడు. ఆయన రాసినా అట్లానే చేస్తాడు. ఇంకోటి ఏంటంటే ఒక రచయిత అయ్యుండి అందులో ఒక యంగ్ రైటర్ అయ్యుండి వేరే వాళ్ళ పుస్తకాలు తీసుకొని అవి కూడా పబ్లిష్ చేయడం అనేది కూడా చాలా ప్రత్యేకంగా అనిపిస్తుంది నాకు.
ఆయన ఎక్కడికెళ్ళినా ఎవరికి కనపడినా సరే, లేదు లేదు మీరు ఈ బుక్ చదవాల్సిందే, మీకు కావాల్సిన ఎంటర్‌టైన్‌మెంట్ ఉంటది ఈ బుక్‌లో, మీకు నచ్చుతుందని చెప్పేసి ఆ బుక్ ఎత్తుంటే నాకు ఆయన అందరికీ చెప్తుంటే భలే అనిపిస్తుంటుంది నాకు. <chuckles> ఒక రైటర్ ఉండి పుష్ చేయడానికి ఇది ఉండాలి కదండి జనరల్‌గా. లిటరల్‌గా ఏంటంటే they are honest అండి అంతే. సో, రెండు యాక్చువల్‌గా నాకు మనం బుక్ రిలీజ్ చేసిన తర్వాత మల్లి గారికి నాకు డిస్కషన్స్ మనం ఇప్పుడు జనరల్‌గా నన్ను అందరూ అడుగుతుంటారు ట్విట్టర్‌లో ఎవరో ఒకరు మెసేజ్ పెడుతుంటారు పర్సనల్‌గా, ఎన్ని బుక్స్ అమ్మారు, ఎన్ని బుక్స్ అమ్మారు అంటే నేను క్యాజువల్‌గా మల్లి గారిని అడుగుతాను, మల్లి గారు ఎన్ని అయ్యి ఉండొచ్చు అని అడుగుతుంటే ఆయన నెంబర్ చెప్పినప్పుడు అన్నారనమాట. ఒకటి రాజు గారు ఇది చాలా మంచి నెంబరు, మీరు అంటే చాలా మంది బుక్స్ చేసి ఇన్ని బుక్స్ ఎప్పుడు అమ్ముతాను రా బాబు అనుకునే దాన్ని మీరు జస్ట్ ఒక 1 మంత్ పీరియడ్ లో అమ్మేశారు మీరు, చాలా మంచి నెంబరు, మీకు వచ్చే అప్రిజియేషన్ చాలా మంచి అప్రిజియేషన్, కానీ మీరు కొత్తగా ఎంతమంది రీడర్లను తీసుకొచ్చారు అన్నది మాత్రం విషయంలోనే నేను హ్యాపీ.
కరెక్ట్.
అసలు బుక్స్ చదవని వాళ్ళందరూ కూడా బుక్స్ చదివి భలే రాశారు బుక్, భలే ఉంది, భలే రాశారు బుక్ అంటే నాకు అది హ్యాపీ ఇస్తుంది ఈ నెంబర్ల కన్నా అన్నారు. నాకు ఆలోచించి అది కరెక్టే కదా అనిపించింది. నాకు నేను చెప్తాను మరి ఎంతమంది అంటే యూఎస్ లో ఉండేవాళ్ళు ఇప్పుడు ఎంఎస్ చేయడానికి పిల్లలందరూ ఏదో మనం పరిచయం కాబట్టి తీసుకుని బుక్స్ తీసుకుని అన్న ఏదో సినిమా చూస్తున్నట్టుందన్న, అన్న ఏదో వెబ్ సిరీస్ చూస్తున్నట్టుందన్న, భలే ఉందన్న ఇలా చెప్పడాలు, ఎవరో ఫోన్ చేసి రాజుగారి వెనకాల నెంబర్ ఉంటే కాల్ చేశాను చెప్తుంటే కొత్తగా చాలా రోజులు అయిపోయింది. బట్ ఏంటంటే ఏదో హైప్ చూసి అందరూ బుక్ బుక్ అంటే ఏంటని చదివాము, జస్ట్ అలా కూర్చుని వన్ డేలో చదివేసాము, ఒకరోజు బలవంతంగా ఆపి నెక్స్ట్ డే మొత్తం కంప్లీట్ చేసేసాను చెప్తుంటే అవి హ్యాపీనెస్ ఇస్తున్నాయి అనమాట. ఒక ఆయన అయితే కనుక ఆయన ఏమన్నారంటే, రవి గారు నేను సంక్రాంతికి 4-5 బుక్స్ కొన్నాను, మీ బుక్ మాత్రం కొనలేదు ఆ రోజు నేను, ఏముంటదిలే అనిపించింది, కానీ తర్వాత అందరూ మళ్ళీ మళ్ళీ హైప్ చేస్తుంటే ఏంది అసలు అని చెప్పి తెప్పించగాను, అది ఎంత బాగా రాశారండి మీరు, అసలు పిచ్చి నచ్చేసింది నాకైతే, మీరు ఈసారి ఎప్పుడైనా బుక్ రాశారంటే మీ పేరు చూసుకుంటాను అంతే నేను ఇంకా. సో అది నాకు భలే హ్యాపీ అనిపించింది అనమాట యాక్చువల్గా.
రచయితలు మాట్లాడుతున్నప్పుడు ఇంకొక సమస్య వాళ్ళు ఎక్స్ప్రెస్ చేసేది ఏంటంటే రచయితకి రీడర్కి మధ్యలో, అంటే రచయిత పుస్తకం రాసిన తర్వాత రీడర్ దగ్గర తీసుకెళ్లే పని. ఓకే, దానికి ఇంతకుముందు మ్యాగజైన్స్ ద్వారా, రివ్యూల ద్వారా అవన్నీ వెళ్ళేవి. ఇప్పుడు ఆ మీడియం ఏం లేకపోవటం వల్ల చాలా కష్టంగా ఉంది అని ఒక అభిప్రాయం అన్నమాట. సో ఈ విషయానికి వస్తే ఇప్పుడు మల్లికార్జున్ ఎగ్జాంపులే తీసుకుందాం. మల్లికార్జున్ కానీ మొహమ్మద్ గౌస్ అని అన్నారు కదా,
అవును. గౌస్ అండి. అవును.
వాళ్ళు సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా ఉంటారు. యాక్చువల్గా ట్విట్టర్లో చాలా యాక్టివ్. వాళ్ళతో మాట్లాడినప్పుడు వాళ్ళు చెప్పేదంటే వాళ్ళు అలా యాక్టివ్గా ఉండడం రీడర్కి, అంటే ఎవరైతే రీడర్స్ ఉంటారో, రీడర్స్ కాగలిగిన వాళ్ళు వాళ్ళకి దగ్గరగా ఉండడం వల్ల పుస్తకాలకు కూడా ఉపయోగపడుతుంది అనేది ఒక అభిప్రాయం అనమాట, పుస్తకాల సేల్స్ కూడా.
100% అండి. 100% నో డౌట్ అండి.
అది మీరు కూడా బాగా యాక్టివ్గా ఉంటారు అనుకుంటా కదా.
మల్లి గారు, గౌస్ గారు నాలో 10% కూడా యాక్టివ్‌గా ఉండరు పాపం. ఆ రేంజ్ యాక్టివ్‌గా ఉంటారు. 100% అండి. యాక్చువల్లీ అంటే ఎనీ డే అండి. ఇప్పుడు నేను బుక్ రాసాను ఇయన్నీ పక్కన పెట్టినా సరే, ఇప్పుడు సొసైటీ అంతా ఎలా అయిపోయిందంటే అండి, కాంటాక్ట్స్ అండి. Anything contacts. మీరు కాంటాక్ట్ తీసుకుని ఫస్ట్ ముందుకెళ్ళడం అనేదే ఫస్ట్ స్టెప్ అండి. తర్వాత మీ స్టోరీ బాగుంది చదువుతారు, స్టోరీ బాగాలేదు బాగాలేదని చెప్పి పక్కన పడేస్తారు, ఇవన్నీ సెకండరీ. వాళ్ళ దగ్గరికి వెళ్ళాలంటే ఉండేది కాంటాక్ట్స్ అన్నమాట. I believe, ఎందుకంటే I mean real estate మీకు చెప్పాను కదా. సో ఇప్పుడు ఏ రేంజ్ ఉంటుంది, నా మొబైల్లో ఒక 3000 కాంటాక్ట్ నెంబర్స్ ఉన్నాయనుకోండి. నేను ఎవరికి ఫోన్ చేసినా సరే రాజు గారు ఎలా ఉన్నారని చెప్పేసి ఈ అయిపోతూనే ఉంటారు నాకు అందరూ. అది 100% హెల్ప్ అవుతుంది. So no doubt. ఇప్పుడు ట్విట్టర్లో అసలు మీరు మోస్ట్ ఆఫ్ the sales ట్విట్టర్లోనే వచ్చి ఉంటాయండి నాకు తెలిసి. కానీ ఇప్పుడు మీరు ట్విట్టర్లో యాక్టివ్గా ఉన్నాయి కాబట్టి మీరు కొన్నారు బుక్స్ అని చెప్పేసి ఎవరైనా అన్నారు అనుకోండి, అరే కొంటారు, కొన్నోళ్ళు చదవాలని లేదు కదండి, నా కోసం మొహమాటంగా కొంటారు, కొన్నోళ్ళు చదవాలని లేదు బేసిక్గా. నేను రాస్తాను బుక్ రాస్తాను విషయం నేను ఎవరికంటే చెప్పను బేసిక్గా, ఏంటంటే ప్రొఫైల్లో పెట్టుకుంటానంటే రాయడం ఇష్టం అని పెట్టుకుంటాను. And I'm more into కామెడీగా ట్విట్టర్లో ట్వీట్స్ అయ్యి ఉండి కూడా చాలా మంది అన్న ఫన్ ఉంటది బాగా, నువ్వు రాయన్నా రాయన్నా అంటారు. నేను ఎప్పటి నుంచో రాస్తున్నాను పాపం చాలా మంది తెలియదు, ఏ రాస్తా రాస్తా అని చెప్తుంటా జనరల్ గా. సో ఒకసారికి నేను ఇలా రాశానని చెప్పగానే అరే నేను రాశానా అని చెప్పేసి చాలా మంది తీసుకుని చదివారు. సో వాళ్ళు ఏ వేలో వాళ్ళ దగ్గరికి వెళ్ళింది అనేది మనం చూసుకోవాలి అంతేనండి. ఇంకా వాళ్ళ దగ్గరికి వెళ్ళిన తర్వాత మనం రిప్లైలు ఎలా వస్తాయి, వాళ్ళ దగ్గరికి వెళ్ళిన తర్వాత వాళ్ళ ఎక్స్పీరియన్స్ ఎలా ఉంది అనేది ఇంకా మనం వెయిట్ చేయాలి, నెక్స్ట్ స్టెప్ అది. ఫస్ట్ మాత్రం అది మనం సోషల్ మీడియాలో పంపుతున్నామా, న్యూస్ పేపర్లో పంపుతున్నామా. ఈవెన్ ఇప్పుడు నేను మొన్న సంక్రాంతికి ఊరు వెళ్ళానండి. ఊర్లో మా ఊరు పెద్ద ఉన్నారు, ఇందాక చెప్పాను మీకు కరటం రామారావు గారిని. సో నేను బుక్స్ తీసుకుని నేను మా అన్నయ్య మా కజిన్స్ అందరూ ఆయన దగ్గరికి వెళ్ళాం. ఆయన నిజంగా ఎంత ముచ్చటపడ్డారంటే, అరే ఆ డైరెక్టర్ చెప్పనా, అరే ఈ డైరెక్టర్ ఉన్నాడు ఇతనికి ఫోన్ చేసి చెప్పనా అని చెప్పేసి ఆయన ప్రొడ్యూసర్ ఇంకా కాంటాక్ట్స్ ఉంటాయి. లేదు లేదు సార్ ఇది సినిమాకి పనికిరాదు, సిరీస్కి అయితే బాగుంటుందంటే, అరే వెళ్తాను రా ఆ ప్రొడ్యూసర్ ఉన్నాడు కదా తనకి ఇస్తాను, మనకు బాగా క్లోజ్, వాళ్ళు సిరీస్లు కూడా చేస్తున్నారని చెప్పి నా ముందే మా కజిన్తో రాయించారనమాట. నా తెలుగు బాగా చెప్పాను కదా నేను బాగా రాయలేను నేను. సో ఈ ప్రొడ్యూసర్ పలానా ప్రొడ్యూసర్ గారికి మీ కరాటం రాంబాబు అని చెప్పేసి, అరే ఈ బుక్ నేను ఇస్తాను రాళ్ళకని చెప్పి ఓ ఫోటో దిగితే పొద్దున్న న్యూస్ పేపర్లో వేయించారు ఆయన, ఇలాంటి మన ఊరు కుర్రోడు అని చెప్పేసి. ఆ న్యూస్ పేపర్ క్లిప్పింగ్ చూసి మా చుట్టుపక్కల వాళ్ళు, అంటే మా జంగారెడ్డిలో ఉన్న వాళ్ళు అందరూ మా ఊళ్ళో వాళ్ళు ఫోన్ చేసి, అరే మన ఊళ్ళో ఎవరో బుక్ రాశారు కదా, నాకు బుక్ కావాలి, నాకు బుక్ కావాలని చెప్పేసి 10-15 బుక్స్ పట్టుకెళ్ళారు మళ్ళీ ఇంటికి వచ్చి అందరూ. సో జనాలకి చేర్చడానికి ఎన్ని వేస్ ఉన్నాయో అన్ని వేస్లోనే మనం పంపాడు వేస్తారు బేసిక్గా దాన్ని. సో దాన్ని చదువుతున్నారు లేదు అనేది అది నెక్స్ట్ మన టాలెంట్. అప్పుడు
కరెక్ట్. బాగా చెప్పారు. బాగుంది.
నిన్న రిజిస్ట్రేషన్కి వెళ్ళాను. యాక్చువల్గా నేను అంటే ఇప్పుడు మీకు పాత సినిమాల్లో శ్రీలక్ష్మి గారు ఉంటారు చూడండి, నేను కథలు రాశాను, నేను నవలలు రాశాను కామెడీగా. సో ఒక ఫ్రెండ్ యాక్చువల్గా, అరే నువ్వు కథలు రాసావు నాకు ఆ సీనే గుర్తొస్తుందిరా అంటే, అరే నువ్వు చదివి చెప్పు, ఎటకారాలు చేయకు అని చెప్పా. మేము నవ్వుకుంటాం బేసిక్గా. సో ఆడు చదివేసిన తర్వాత నాకు ఫోన్ చేశాడు. ఫోన్ చేసి, బాబాయ్ సరదాగా అన్నాను కానీ బాబాయ్ ఆ రోజు ఏంట్రా ఎంత బాగా రాసావు, నేను ఎక్స్పెక్ట్ చేయలేదు, నువ్వు ఎన్ని సంవత్సరాల నుంచి సినిమాలు స్టోరీలు అంటుంటే ఏదో మనకు తెలుసు కదా వెస్ట్ గోదావరిలో అందరికీ ఉంటుంది అనుకున్నాను తప్ప అసలు చాలా బాగా రాసావు, నువ్వు అసలు కాన్సన్ట్రేషన్ పెట్టాల్సిందే దాని మీద అని చెప్పేసి అన్నాడు అనమాట. నిన్న మొన్న రిజిస్ట్రేషన్ ఆఫీస్కి వెళ్ళాను. రిజిస్ట్రేషన్ ఏదో ఉంది, 15 మంది కస్టమర్లు వచ్చారనమాట. అందరూ కూర్చున్నారు, కొంతమంది ఆడవాళ్ళందరూ కూర్చున్నారు. కూర్చుని సీతారామరాజు ఏదో బుక్ రాశాడు సీతారామరాజు అని ఎవరో మాటకన్నారనమాట. వాళ్ళందరూ ఏ సీతారామరాజు బుక్ రాస్తే అసలు మాకే ఇవ్వకపోవడం మాకే ఇవ్వకపోవడం అండి అని చెప్పేసి వెంటనే డ్రైవర్కి చెప్తే కార్ నుంచి బుక్స్ తీసుకొచ్చి రిజిస్ట్రేషన్ ఆఫీస్ బయట అందరూ ఏంటి వాళ్ళు అందరూ ఏం చేస్తున్నారు ఈ పుస్తకాలతో అనుకుంటున్నారు. నాకేమో పక్కన సిగ్గేస్తుంది, కానీ వాళ్ళు ఏమో అడుగుతున్నారు ఏం చేయాలి. సో అంటే ఇవన్నీ కాంటాక్ట్స్ వచ్చినాయి గుర్తుపెట్టుకోండి. సో వీళ్ళందరూ బుక్స్ తీసుకెళ్లారు, వీళ్ళు ఇప్పుడు అందరూ ఇంట్రెస్ట్ గా చదివే వాళ్ళు అందరూ చదువుతారంట బుక్స్. సో వాళ్ళు వచ్చే రిప్లై మనకి హ్యాపీనెస్ తీసుకొస్తుంది అనమాట అండి. ఈ నీడే. సో బుక్ని పంపాలి సార్ అంతే మనం మార్కెట్లోకి.
మీరు పుస్తకాలు ఎలాంటి పుస్తకాలు చదువుతారు? మీకు ఇష్టమైన రచయితలు?
నేను చాలా మందికి కొనిచ్చిన బుక్ అండ్ నేను రిపీటెడ్గా చదివే బుక్ అనమాట అండి, ఒక యోగి ఆత్మకథ అని, యోగానంద బుక్. అండ్ దాంతో నాకు చాలా ఎక్స్పీరియన్స్ ఉందన్నమాట బుక్తో. అది నేను చాలా సార్లు చదివాను. ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు చదవాలనిపిస్తే రేపు పొద్దున్న మొదలెట్టి మళ్ళీ చదివేస్తా బుక్ నేను. సో ఎందుకో పర్సనల్గా చాలా ఇష్ట కనెక్టివిటీ ఉన్న బుక్ అనమాట నాకు అది. రెండు, రిచర్డ్ టెంప్లర్ది రూల్స్ ఆఫ్ వర్క్ అని ఒక బుక్ ఉంటుందండి. ఆ బుక్ పోయింది, మళ్ళీ కొందాం అనుకున్నా నాకు దొరకం కూడా దొరకలా. సో రూల్స్ ఆఫ్ వర్క్ అని చెప్పేసి మనం బిజినెస్ లో ఉన్నప్పుడు కానీ జాబ్ చేస్తున్నప్పుడు కానీ మనం ఎలా గ్రోత్ అవ్వాలి, మనం ఎలా ఉండాలి అని చెప్పేసి దాంట్లో చిన్న బుక్ నాకు తెలిసి 100 పేజ్ కూడా ఉండవేమో బుక్ అసలు. ఎప్పుడో లాంగ్ బ్యాక్ చదివాను నేను, అరౌండ్ 2008 అప్పుడు చదివాను. బట్ దాంట్లో కోర్ పాయింట్స్ నేను స్టిల్ బిజినెస్ యూజ్ చేసుకుంటాను అనమాట. చలంగారి బుక్స్ చదివానండి బాగా నేను. బారిస్టర్ పార్వతీశం ఉంటుంది, నరసింహ శాస్త్రి గారి బారిస్టర్ పార్వతీశం ఉంటుంది. రామచంద్ర గారిది మీకు హంపి నుంచి హరప్పా దాకా అనే బుక్ ఉంటుంది.
ఇలాగా అంటే యాక్చువల్‌గా ఏంటంటే నాకు పర్సనల్‌గా ఒక ఈ రైటర్‌ది చదవాలి ఇలా అంటూ ఏముండదు సార్ యాక్చువల్‌గా. ఇప్పుడు వంశీ గారి బుక్స్ చాలా చదివుంటాను నేను. నాకు పర్సనల్‌గా ఏంటంటే బయోగ్రఫీలు, ఆటోబయోగ్రఫీలు ఇష్టం అనమాట జనరల్‌గా. మనకేంటంటే ఇప్పుడు ఆళ్ళు లైఫ్ టైమ్ ఎక్స్‌పీరియన్స్ చేసినయన్నీ కూడా మనకు 500 పేజీలోనో, 300 పేజీలోనో చెప్తారు బేసిక్‌గా. ఆఫ్‌కోర్స్ అయి నిజాలు చెప్తారు, అబద్ధాలు చెప్తారు ఆళ్ళకే తెలవాలి. బట్ మంచివి చెప్తారు కాబట్టి నేను హ్యాపీ దాంతో. సో, భాషతో సంబంధం లేకుండా, రైటర్‌తో సంబంధం లేకుండా కాబట్టి నేను ఇంక అన్నీ చదువుతాను సార్. ఆ బుక్కు, ఈ బుక్కు, ఆ రైటరు, ఈ రైటరు అంటూ ఏమి ఉండదు సార్ జనరల్‌గా నాకు.
ఇప్పుడు మీరు రాస్తున్నవి ఏమైనా ఉన్నాయా?
నవల్స్ అయితే గనక ఒకటి ఆల్రెడీ స్టార్ట్ చేశానండి. అది ఎట్టి పరిస్థితుల్లో బుక్ ఫెయిర్ తీసుకురావడం అని చెప్పేసి ప్లాను. 2 ఇప్పుడు అవుతుందో అవ్వదో తెలవకుండా ఎవరికీ పేర్లు చెప్పడం ఎందుకని చెప్పి చెప్పట్లేదు. బట్ ఒక సినిమాకి రాస్తున్నాననమాట. So, hope so work out అయితే హ్యాపీ అండ్ అవ్వకపోయినా మళ్ళీ బుక్ ఫెయిర్‌కి ఇంకో నవల రిలీజ్ చేసుకొని మళ్ళీ ఇలా హ్యాపీగా మాట్లాడుకుందాం, హ్యాపీగా ఎంజాయ్ చేద్దాం.
విజయవాడ బుక్ ఫేర్‌కెళ్తున్నారా?
ఆ! ఎళ్తున్నాను సార్. 18th are 19th వెళ్తాను సార్.
అంటే మిమ్మల్ని ఎవరైనా అక్కడి పాఠకులు కలవాలంటే మీరు అక్కడ కలవచ్చు మీరు వాళ్ళని.
ఆ! అక్కడే ఉంటానండి. చెప్తాను యాక్చువల్‌గా అంటే నాకు మాక్సిమం ఫాలో అయ్యేవాళ్ళందరికీ తెలుసు బేసిక్‌గా నేను 18th are 19th వెళ్దామని ప్లాన్ అనమాట బుక్ ఫెయిర్‌కి. 18th, 19th అండి. మోస్ట్‌లీ 2 డేస్ ఉండడానికి ట్రై చేస్తానండి అక్కడ.
రైట్ అండి. Thank you. Thank you very much. Me real estate బిజినెస్‌కి, తర్వాత మీ మీ రచనలకి అన్నిటికీ I wish you all the best.
Thank you అండి. Thank you అండి.
Thank you.